భార్యలో ఈ తొమ్మిది లక్షణాలు ఉంటే ఎల్లప్పుడూ అదృష్టం మీ వెంటే. ధనధాన్యాలకు సిరి సంపదలకు లోటే ఉండదు. భార్యలో ఈ తొమ్మిది లక్షణాలు ఉంటే ఎల్లప్పుడూ అదృష్టం మీ వెంటే. ధనధాన్యాలకు సిరి సంపదలకు లోటే ఉండదు. పెళ్లి తర్వాత జీవితం ఎందుకు మారిపోతుంది? ఎటువంటి స్త్రీని పెళ్లి చేసుకుంటే జీవితం మారిపోతుంది వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యలో ఈ తొమ్మిది లక్షణాలు ఉంటే ఎల్లప్పుడూ అదృష్టం ఉంటుందట. ధనధాన్యాలకు సిరి సంపదలకు లోటే ఉండదట. మరి మీ భార్యలో కూడా ఈ లక్షణాలు ఉన్నాయా? భార్యలో ఈ తొమ్మిది లక్షణాలు ఉంటే ఎల్లప్పుడూ అదృష్టం. పెళ్లి తర్వాత చాలామంది జీవితం మారిపోతుంది. ఒక్కసారిగా పెళ్లి తర్వాత అంతా మారిపోయినట్లు ఉంటుంది. మీరు కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళను లేకపోతే ఇంట్లో వాళ్ళను చూసే ఉంటారు. పెళ్లి తర్వాత జీవితం ఎందుకు మారిపోతుంది? ఎటువంటి స్త్రీని పెళ్లి చేసుకుంటే జీవితం మారిపోతుంది వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెళ్లి తర్వాత జీవితంలో మార్పులు రావాలంటే ఇలాంటి స్త్రీలను పెళ్లి చేసుకోవాలట. స్త్రీలలో ఉండే ఈ గుణాలు అనేక లాభాలను తీసుకువస్తాయి. అదృష్ట స్త్రీ లక్షణాలు. ఒక స్త్రీ రూపం తన తండ్రిని పోలి ఉన్నట్లయితే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు. ఈ స్త్రీ తన కుటుంబానికి ఎప్పుడూ అపకీర్తిని తీసుకురాదు. అబ్బాయి తన తల్లి పోలికలు కలిగి ఉండి కలిగి ఉన్నట్లయితే అతను కూడా అదృష్టవంతుడని చెప్పవచ్చు. స్త్రీ నుదురు విశాలంగా ఉన్నట్లయితే ఆమె ఉన్న చోట ఎలాంటి కష్టాలు ఉండవు. స్త్రీ నుదురు వెడల్పుగా అర్ధచంద్రాకారంలో ఉన్నట్లయితే ఆమెకు తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి స్త్రీలకు జీవితంలో దుఃఖం కలుగదు. ఈ అమ్మాయి ఎలాంటి ఇంటికి కోడలిగా వెళ్ళినా సరే ఎవరి జీవితాల్లో దుఃఖం ఉండదు. ఆ ఇంటి జాతకం కూడా మారిపోతుంది. నుదురు వెడల్పుగా ఉన్న స్త్రీలకు ఓర్పు, సహనం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానిని కూడా ఓర్పుతో, సహనంతో పరిష్కరించి సమస్యల నుంచి బయటపడేస్తారు. అదృష్టాన్ని తీసుకువచ్చే స్త్రీలకు ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ ఉంటుంది. ఈ స్త్రీలు చాలా అదృష్టవంతులు. ఏ ఇంటికైతే ఈమె కోడలిగా పడుతుందో ఆ ఇంట్లో తిండికి లోటు ఉండదు. ఆర్థికంగా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సంతోషంగా ఉండొచ్చు. అందమైన మెరిసే దంతాలు ఉన్న స్త్రీ ఇంట్లో కూడా ఏ ఇబ్బందులు ఉండవు. తెల్లని అందమైన దంతాలు కలిగిన స్త్రీ భార్యగా వెళితే ఆ భర్తకు ఏ ఇబ్బందులు రావు. సంతోషంగా ఉంటారు. చేతి వేళ్ళు సన్నగా మృదువుగా ఉన్న స్త్రీ భార్య అయితే ఏ ఇబ్బందులు ఉండవు. ఎప్పుడూ కూడా ఈ స్త్రీలు కుటుంబానికి రక్షణగా ఉంటారు. ఏ మహిళకైతే అందమైన పొడవాటి కురులు ఉంటాయో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అందమైన పొడవాటి కురులు కలిగిన మహిళ ఏ ఇంటికైతే వస్తుందో ఆ ఇంట్లో ఎప్పుడూ ధనధాన్యాలు ఉంటాయి. పెద్ద కళ్ళను జింక కళ్ళు అంటారు. ఇలాంటి కళ్ళు ఉన్న స్త్రీలు భార్యగా వస్తే చాలా అదృష్టం. అనుకున్న పనులని పూర్తి చేస్తారు. పైగా వీరికి వ్యతిరేకత తక్కువగా ఉంటుంది. ఎప్పుడూ సంతోషం కూడా ఉంటుంది. పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు భార్యగా వస్తే శాంతియుతంగా ఉంటారు. అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి స్త్రీలు ఎక్కువ ఖర్చు పెట్టడానికి కూడా ఇష్టపడరు. గమనిక: ఈ కథనంలో మీరు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.